ॐ गणपताये कार्तिकेयाये विक्रमायाये कृष्ण परमात्मा जटाधराये विश्वनाथाये धूं दुर्गदेवीये नमः।
Geetika Ramachandra పీఠానికి నా యొక్క ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా Geetika Ramachandra TV ప్రేక్షకులకి నా యొక్క శుభాభివందనలు. ఈరోజు మనం చర్చించుకునే అంశం ఏంటంటే, ప్రపంచాన్ని నడిపించేటువంటి ఒక ఆయుధం గురించి మాట్లాడబోతున్నాం. ఏంటి ఆయుధం అంటే, ఈ ధనమే ప్రపంచాన్ని నడిపిస్తుంది. ఈ ధనమే ప్రపంచాన్ని నడిపిస్తుంది. కొందరు కుబేరులుగా ఉంటారు, కొందరు భిక్షాధికారులు ఉంటారు, కొందరు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటాయి, కొందరు రకరకాలుగా ఉంటారు. అయితే వీళ్ళు కొందరు అప్పుల పాలు ఎందుకు అవుతారు, కొందరు ఎంత సంపాదించినా అలాగే ఎందుకు ఉంటారు, కొందరు కుబేరులు ఎందుకు అవుతారు అనే పాయింట్ మీద మనం డిస్కస్ చేస్తాం. అయితే వారి వారి పాత పూర్వజన్మ కర్మానుసారైనా వారు వారు వాళ్ళ యొక్క ఇళ్లలో జన్మిస్తారు. జన్మించిన తర్వాత వాళ్ళు ధనపరంగా గొప్ప వాళ్ళు అవ్వాలన్నా మొట్టమొదటి చేయాల్సిన పని ఏంటంటే, వీళ్ళ యొక్క లగ్న బలాన్ని చూసుకోవాలి, నక్షత్ర బలాన్ని చూసుకోవాలి, అదేవిధంగా రాశి బలాన్ని చూసుకోవాలి. లగ్నం కానీ నక్షత్రం కానీ రాశి కానీ మూడు కానీ వీక్గా ఉంటే వాళ్ళు అప్పులు పాలవుతారు. అదేవిధంగా లగ్న బలం, నక్షత్ర బలం, రాశి బలం గట్టిగా ఉన్నట్లయితే వాళ్ళు కుబేరులుగా ఉంటారు. సరే, కుబేరులుగా ఉండే వాళ్ళకి సమస్యలు ఉంటాయి, మానసిక సమస్యలు ఉంటాయి. కాబట్టి మనం ఇప్పుడు మాట్లాడుకునే అంశం ఆర్థిక సమస్యలు కాబట్టి ఈ అప్పులు పాలైన వాళ్ళు అప్పులు తీర్చుకొని ఎలా కుబేరులు అవ్వాలి అంటే, వీరికి శనీశ్వరుడు, రాహు, కేతువుల యొక్క నీచ సంచారం వలన, కుజుడి యొక్క చూపు సరిగ్గా లేకపోవడం వల్ల వీరు అప్పులు పాలవుతారు. వీరు అప్పులు తీర్చుకొని మళ్ళీ యథాస్థానానికి అది కుబేరుగా మారాలంటే ఏం చేయాలంటే, వీరు వారి వాళ్ళ యొక్క జాతక చక్రాలను బట్టి మంత్రజపం ఒకటి చేయాలి. ఆ మంత్రజపంతో పాటు వీరు కొన్ని ప్రత్యేక పూజలు, సరైన దేవాలయాల దర్శనాలు కానీ చెప్పినట్లయితే వీరు అప్పులు తీరిపోయి కుబేరులా మారే అవకాశం ఉంటుంది. ఆ మంత్రశక్తిని మన గీతికా రామచంద్ర పీఠంలో మేము ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే అప్పుల పాలై ఐపులు పెట్టడానికి సిద్ధంగా ఉండి అప్పుల పాలై వచ్చి అప్పులు తీర్చాల్సినటువంటి వాళ్ళు మీరు డబ్బులు ఇవ్వాల్సిన ఇంటి మీదకి వచ్చి దాడి చేసి అప్పుల పాలై మీరు రకరకాల సమస్యలు బాధపడేవాళ్ళు ఒక్కసారి మా గీతికా రామచంద్ర పీఠాన్ని దర్శించండి. అదేవిధంగా దర్శించిన వాళ్ళకి మంత్రశక్తి ఇస్తాం, దానికి ఏం పెద్ద ఖర్చే ఉండదు. ఆ మంత్రజపం వల్ల మీకు అప్పుల సమస్యలు తీరిపోయి అప్పులు తీర్చుకొని మళ్ళీ మధ్యతరగతి కుటుంబానికి వచ్చి అక్కడి నుంచి కుబేరులు ఎలా మారాలో ఈ మంత్రశక్తి ద్వారా వస్తారు. తప్పకుండా మీరు అప్పుల పాలైన వాళ్ళు మా పీఠాన్ని దర్శించండి. ఇక్కడ నెల్లూరులో మా పీఠం ఉంది, అదేవిధంగా హైదరాబాద్లో కూడా మా పీఠం ఉంది. కాబట్టి తప్పకుండా దర్శనం చేసి మీరు యొక్క అప్పుల సమస్యలు తీర్చుకొని గొప్ప వాళ్ళు అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే, ప్రపంచంలో ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. చాలామంది అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అదేవిధంగా చాలామంది అప్పుల పాలై చిన్నపిల్లలను చంపి వారు చనిపోతున్నారు. అయితే మీరు ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు, చిన్నపిల్లల్ని బలమరణం చేయొద్దు, మీరు ఎవరు కూడా బాధపడొద్దు. ప్రపంచంలో ప్రతి సమస్యకు కూడా మా గీతికా రామచంద్ర పీఠంలో పరిష్కారం ఉంది. మీ దగ్గర ధనం లేకపోయినా సరే మా దగ్గరే ఉంచుకొని మీకు జపశక్తి ఇస్తాం. తద్వారా మీరు గొప్పవాళ్ళు అవుతారు, అప్పులు తీర్చుకుంటారు. పడుతుంది. మీ జీవితంలో ఎవరు కూడా అప్పులు పాలేయని చెప్పేసి వీరు ఎవరు కూడా మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఆత్మహత్యలు చేసుకోవద్దు. అప్పుల పాలు ఎవరు సంప్రదించండి మమ్మల్ని. మీరన్నీ అప్పులు తీర్చుకొని మనశ్శాంతిగా జీవించే మార్గాన్ని ఆ దుర్గామాత, ఆ వెంకటేశ్వర స్వామి, మహాశివుడు, దేవదేవుడు మార్గాలు చూపిస్తాం. ఆ మార్గాన్ని అనుసరించండి. తప్పకుండా మీరు గొప్ప వాళ్ళు అవుతారు. నమస్కారం.